మా ఫీల్డ్లో అంటే మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో మేము చేసేటువంటి ఆ ప్రాక్టీసెస్ అంటే natural farming లో కొన్ని ప్రాక్టీసెస్ మీకు వివరిస్తాను. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సెటప్ అంతా మేము బయో ఎంజైమ్స్ కానీ అంటే మైక్రో న్యూట్రియంట్స్ కోసం ఏం తయారు చేసుకుంటాం, ఎట్లా చేస్తాము, స్ప్రేయింగ్స్ అంటే ఏమేమి ఇస్తాము అన్నది మీకు చూపిస్తాను, ఎలా చేస్తాం అన్నది కూడా. సో ఇక్కడ అన్ని మేము మారేడుకాయలు నెక్స్ట్ బ్యాచ్ కోసం మారేడుకాయలు అన్ని వేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఒక డ్రమ్ లో మారేడుకాయ బయో ఎంజైమ్ రెడీ అయిపోయింది. త్రీ హండ్రెడ్ లీటర్స్ ప్లస్ అది త్రీ ఫిఫ్టీ లీటర్స్ రెడీ అయిపోయింది. సో ఫైవ్ హండ్రెడ్ లీటర్ డ్రమ్ లో తయారు చేసాము. మళ్ళీ మేము వన్ ఫిఫ్టీ కేజెస్ కావాలి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ తయారు చేయడం. సో అన్ని కలెక్ట్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాం. వీటిని పగలగొట్టి గుజ్జు తీసి దగ్గర తీసుకెళ్ళడానికి. సో ఇలా బయో ఎంజైమ్స్ అన్ని ఫిల్టర్ చేసుకొని ఇలా స్టాక్ లాగా పెట్టుకోవడం జరిగింది. సో ఫిల్టర్ చేసిన తర్వాత కింద ఫ్రూట్ the pulp ఉంటది కదా, సో ఆ పల్పును అన్ని అంతటిని ఇంకొక డ్రమ్ లో స్టోర్ చేసుకుంటాం. సో ఎందుకు అంటే ఇందులో ఆ టొమాటో బయోఎంజైమ్ పల్ప్ ఉంది, లెమన్ బయోఎంజైమ్ పల్ప్ ఉన్నది, స్వీట్ బయోఎంజైమ్ అంటే ఆ మనకు సపోటా బయోఎంజైమ్ పల్ప్ ఉన్నది. సో అన్ని పల్పులు ఒక దాంట్లో వేసుకున్నాం. సో దీన్ని ఏం చేస్తామంటే దీన్ని బాగా పిసికేసి, సో ఈ విధంగా పిసికేసి ఇందులో ఇంకా వేరే న్యూట్రియంట్స్ అవి ఇవి యాడ్ చేసి దీన్ని మనం మొక్క మొక్కకి మేము ప్రతి మొక్కకి వేసుకుంటాం మొదల దగ్గర. ఇదేమో కింద వేసేస్తాం అన్నట్టు మొదల దగ్గర. సో ఆ విధంగా పోసుకుంటాం అన్నట్టు. సో ఈ పల్పు దీన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇలా వాడుకోవచ్చు. దీన్ని ఇంకా మళ్ళీ మనం కొందరు ఏం చేస్తున్నారు, ఈ లెమన్ బయోఎంజైమ్ పల్పు ఉంటది కదా, లెమన్ పల్పు, దీన్ని పాత్రలు కడుక్కోవడానికి సో చాలా బాగా క్లీన్ అవుతుంది. సో పల్పుతో చేసుకోవచ్చు, పల్పు కన్నా ఎఫెక్టివ్ గా మనకు బయోఎంజైమే యూజ్ అవుతుంది అన్నట్టు. సో ఈ విధంగా చేస్తామండి. సో ఇది పల్పు. తర్వాత ఇక్కడ మీరు అంతా చూస్తే ఇక్కడ వచ్చేసి ఇది మేము భస్మ రసాయనం అన్నట్టు. భస్మ రసాయనం అంటే ఏంటిది ఎట్లా అంటే, సో ఇది వచ్చేసి మనకు ఆ దీంట్లో ఏమున్నది అంటే one not eight types of bacterial culture ఇది. సో అన్ని ఆక్సిడైజింగ్ చేసే బ్యాక్టీరియాస్ అన్నట్టు. ఈ బ్యాక్టీరియల్ కల్చర్ లో మేము భస్మ రసాయనం తయారు చేసుకొని వేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇదంతా మొత్తం బూడిద బూడిద కనిపిస్తుంది చూస్తే. సో కొంచెం ఆ ఇందులో భస్మం అన్నది కలుపుకోవడం జరిగింది. ఏ భస్మం కలుపుకున్నాము ఏంటి, ఎలా భస్మ రసాయనం ఎలా తయారు చేస్తాము అంటే ఆ మైక్రో న్యూట్రియంట్స్ యొక్క భస్మం అండి. ఇది ఆక్సిడైజ్ ఫామ్ లో ఉన్నటువంటి ఆ సల్ఫర్ ఆక్సైడ్, తర్వాత పొటాష్, ఫాస్ఫరస్ ఆక్సైడ్, తర్వాత iron oxide, copper oxide, borax. So ఇవన్నిటిని మనం ఆ ఒక కుండలో క్లోజ్డ్ కండిషన్ లో అందులో ఉప్పు, కల్లుప్పు, తర్వాత మళ్ళీ ఆ కొబ్బరి ఆ టెంకలు చిప్పలు ఉంటాయి కదా, సో అవి అన్ని వేసుకొని ఒక కుండలో క్లోజ్ చేసి పిడకలతోటి అంటే గుంత తవ్వి దాంట్లో మళ్ళీ కొంచెం అండర్ గ్రౌండ్ లో పెట్టేసి ఎయిట్ అవర్స్ కాల్చాలి. సో కాల్చిన తర్వాత అప్పుడు మనకు భస్మం లాంటిది ఏర్పడుతుంది. సో ఆ భస్మాన్ని మేము ఈ one not eight types of అంటే క్యాప్సూల్ కల్చర్ తో ప్రిపేర్ చేసుకున్న కల్చర్ లో వేసి కలిపాము. సో ఇది రెడీ అయింది. ఇప్పుడు కిందికి అంతా డిజాల్వ్ కాదంతా కిందికి వెళ్ళింది. ఇక్కడ చూసినట్లయితే మీరు కొంచెం కొంచెం బ్లాక్ కలర్ లో భస్మం అన్నది మీకు కనిపిస్తుందండి. సో ఇది స్ప్రే చేసినప్పుడు అంటే వన్ ఎకర్ కి టూ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే భస్మం సరిపోతుంది. సో దీన్ని మనం స్ప్రే చేసినప్పుడు మనకు మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అన్నదంతా మనకు ఇది సెట్ చేస్తుంది అన్నట్టు. సో దీన్ని కింద పారించుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. ఇది భస్మ రసాయనం. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది లెమన్ బయో ఎంజైమ్ ఆల్రెడీ అందులో ఫిల్టర్ చేసుకున్నాం. ఇది కూడా మీరు చూసేది ఇది లెమన్ బయో ఎంజైమ్. అయితే మేమేం చేస్తున్నాము, లెమన్ బయో ఎంజైమ్ కి తర్వాత మనం తులసాకులతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఇందులో ఏం చేసామంటే ఈ లెమన్ బయో ఎంజైమ్ తయారైంది కదా, ఈ తయారైన లెమన్ బయో ఎంజైమ్ లో మేము పుదీనా వేసుకోవడం జరిగిందండి. చూడొచ్చు మీరు ఈ పుదీనా ఫ్లేవర్ కోసం. ఇది సపరేట్ గా మేము ఫ్లోర్ క్లీనర్ కమ్ ఆ ఫ్లోర్ క్లీనర్ గా దీన్ని ప్రిపేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫ్లేవర్ రావడం కోసం మేము పుదీనా అన్నది ఇందులో వేసుకోవడం జరిగింది. న్యాచురల్ ఫ్లేవర్, న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ ఉంటది. సో అలా అదే విధంగా పాత్రలు కడుక్కోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మేము లెమన్ బయో ఎంజైమ్ తోటి ఇప్పుడు floor cleaner, toilet cleaner, bathroom cleaner మేమైతే ఇదే యూజ్ చేస్తున్నామండి. చాలా చక్కగా ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మనకి మురికి కానీ, ఇత్తడి గిన్నెలు కానీ, జిడ్డు అలాంటివన్నీ కూడా ఎంత బాగా పోతున్నాయి అంటే అంత బాగా పోతున్నాయి. సో ఇది ఇందులో మేము ఏం చేసామంటే ఈ లెమన్ బయో ఎంజైమ్ తయారైంది కదా, తయారైన లెమన్ సిట్రస్ సిట్రస్ బయో ఎంజైమ్ లో సో ఇలా మనం వీటిని వేసుకుంటే ఏమైతుంది, ఇవి ఎంతవరకు అయితే ఇమ్మర్స్ అవుతాయో అన్ని వరకు వేసుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా ఇది తీసేసుకుంటది. ఇందులో ఉన్నదంతా ఈ బయో ఎంజైమ్ ఆల్రెడీ ప్రిపేర్ అయింది, అసిడిక్ నేచర్ ఉంటుంది కాబట్టి చాలా ఎఫెక్టివ్. దాంట్లో ఉన్నదంతా ఈ బయో ఎంజైమ్ లోకి వచ్చేస్తుంది. ఈ యాక్చువల్లీ మనకు లెమన్ బయో ఎంజైమ్ చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మనము వేరే ఏమైనా న్యాచురల్ గా ఉన్న అవి మందారం పువ్వు కానీ, రోజ్ పెటల్స్ కానీ, సో వాటన్నిటితో కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా ట్వంటీ వన్ డేస్ ఉంటే ఇందులో ఉన్న మొత్తం సారం అంతా ఇందులోకి వచ్చేస్తుంది. సో దీన్ని కూడా మనం స్ప్రేయింగ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ మింట్లో ఉన్న పోషకాలన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. ఆల్రెడీ సిట్రస్ బయో ఎంజైమ్ మనం పూత దశలో స్ప్రే చేస్తాం. ఇదైతే మేము ఇంకా స్ప్రే చేయలేదు. ఇలా ఫ్లేవర్స్ యాడ్ చేసిన తర్వాత తులసిది కూడా చేయాలనుకుంటున్నాం. చేసిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తానండి. ఇది మాత్రం ఆ మేము మెయిన్ గా చేసుకునేది అయితే ఇప్పుడు ఇది దేనికోసం అంటే ఇప్పుడు ఇది ఫ్లోర్ క్లీనర్ కోసం ఇది తయారు చేస్తున్నామండి ఈ సిట్రస్ బయో ఎంజైమ్ తోటి. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేసి ఆ star fruit bio enzyme. So star fruits తోటి మేము బయో ఎంజైమ్ అన్నది ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో ఈ పైన ఇదంతా కనిపిస్తున్నదంతా ఈస్ట్ అండి. మీకు ఇలా కనిపిస్తుంది కదా లేయరు, ఇదంతా ఈస్ట్. సో చూడొచ్చు మీరు స్టార్ ఫ్రూట్స్ బయో ఎంజైమ్ ఎంత బాగా ప్రిపేర్ అయిందో. సో చాలా బాగా తయారైంది. స్టార్ ఫ్రూట్స్ ఇవన్నీ మొత్తం ఇలా చీకిపోయినాయి. ఇది స్టార్ ఫ్రూట్స్ లో ఉన్నదంతా ఇందులోకి వచ్చింది. ఇది కూడా పుల్లగా తీయగా ఉంటది. స్టార్ ఫ్రూట్స్ లో చాలా పోషకాలు ఉంటాయి. సో దీన్ని కూడా మేము అంటే మా చెట్లకి రాలి పడ్డవి, పండ్లు ఎక్సెస్ ఉన్నవి వాటితోటి కూడా అంటే మేము ఆలోచించుకొని ఓన్ గా తయారు అంటే ఇది అంటే ప్రతి దాంతో చెయ్యొచ్చు. సో ఇందులో ఉన్న పోషకాలు మనం మొక్కకి ఇవ్వగలిగితే ఇప్పుడు స్టార్ ఫ్రూట్స్ the star fruit చెట్టుకి ఇస్తే చాలా ఎఫెక్టివ్ గా వస్తది. సో అంటే ఆ విధంగా ఇందులో ఉన్న పోషకాలు కూడా మనకు వేరే చెట్లకి మైక్రో న్యూట్రియంట్ గా యూజ్ అవుతాయి. సో దానికోసం మేము స్టార్ ఫ్రూట్ బయో ఎంజైమ్ కూడా చేయడం జరిగింది. సో చూడండి, మేము బయో ఎంజైమ్స్ గురించి తెలిసి వాటి ఎఫెక్టివ్నెస్, దాని పనితనం తెలిసి మేము ఇలాంటి ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్స్ తెచ్చుకొని వీటిలో ప్రిపేర్ చేసుకోవడం జరిగిందండి. సో అంత బాగా పనిచేస్తాయి, మీరు అర్థం చేసుకోవచ్చు. మేము చాలా మందికి ఆ నిమ్మ తోటల వాళ్ళకి, తర్వాత కొందరికి ఇప్పుడు వాటర్ మెలన్ వాళ్ళకి కూడా ఇచ్చి చూసాము. కాయ సైజు కానీ, షైనింగ్ కానీ, దాని టేస్ట్, టెక్స్చర్ మొత్తం మారిపోయింది. సో అంత బాగా పనిచేస్తాయి అన్నట్టు. ఇది స్టార్ ఫ్రూట్ బయో ఎంజైమ్ చూడొచ్చు. ఈ మనం బయో ఎంజైమ్స్ ఎప్పుడైనా కానీ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి స్ప్రే చేసుకోవచ్చు. సో ఫిఫ్టీన్ డేస్కి మనం అంటే హండ్రెడ్ లీటర్ వాటర్లో వన్ లీటర్ బయో ఎంజైమ్ కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ బయో ఎంజైమ్స్కి అసిడిక్ నేచర్ ఉంటుంది, పిహెచ్ లెవెల్ త్రీ ఉంటుంది అన్నట్టు. సో పిహెచ్ లెవెల్ త్రీ ఉంటుంది, హైలీ అసిడిక్. సో ఎక్కువ మోతాదు వేసుకోకూడదు, హండ్రెడ్ లీటర్కి వన్ లీటర్ వేసుకోవాల్సి ఉంటుంది. సో మనం సిట్రస్ బయో ఎంజైమ్స్ అయితే మాత్రం పూత వచ్చే ముందు పూత దశలో కూడా స్ప్రే చేసుకోవచ్చు. పూత తొందరగా వస్తుంది, ఆ మంచి ఫర్టిలిటీ ఉంటుంది పూత వచ్చిన తర్వాత కూడా. తర్వాత మనం sweet bioenzyme, citrus bioenzyme కూడా గ్రోత్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. స్వీట్ది మొక్క ఎదుగుదల, గ్రోత్ ఫాస్ట్ గా ఉంటది, పెద్ద ఆకులు చాలా బాగా వస్తాయి. ఆ పూత పిందె దశ అయిన తర్వాత మనం sweet bioenzyme, so sweet bioenzymes మనం స్వీట్ గా ఉన్న ఫ్రూట్స్ తోటి ఆ బనానా కానీ, ఆ తర్వాత పపాయ కానీ, సపోటా కానీ, సో వీటితోటి మనం ఇలాంటి వాటితో మనకు అవైలబుల్లో ఉన్నవి మనకు దొరికే వాటితో చేసుకోవచ్చు. మేము మాకు సపోటా తోట ఉన్నది కాబట్టి మేము సపోటా తోటి సపోటా బయో ఎంజైమ్ చేస్తున్నాము. సపోటాలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్ని అందులోకి వస్తాయి అన్నట్టు. సో పొటాష్ ఉంటది, మాలిబ్డనం ఉంటది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటిలో. సో మనం స్ప్రే చేసినప్పుడు ఆ మొక్కకు కూడా ఆ ఫ్రూట్ కి కానీ వాటికి అంది పొటాష్ అనేది అందినప్పుడు చాలా సైజు బాగా వస్తది, షైనింగ్ వస్తది. సో చాలా వెయిట్, ఆ స్వీట్నెస్ చాలా బాగా పెరుగుతాయి, కానీ చెప్పలేను, అంత బాగా పనిచేస్తది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది సపోటా బయో ఎంజైమ్ అండి, స్వీట్ బయో ఎంజైమ్. ఈ పైన తెల్లగా లేయర్ లాగా ఫామ్ అయింది, ఇదంతా ఈస్ట్, న్యాచురల్ ఈస్ట్ అండి. సో బయో ఎంజైమ్ తయారైన తర్వాత ఇలా న్యాచురల్ ఈస్ట్ చూడొచ్చు మీరు, చూడండి న్యాచురల్ ఈస్ట్ ఇదంతా. సో ఇప్పుడు మీరు ఇక్కడ లోపల చూడండి ఎంత బాగా తయారైందో, ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, సపోటా బయో ఎంజైమ్ ఇది. సో ఇది రెడీ అయిపోయింది, రెడీ టు యూజ్ అన్నట్టు. సో దీన్ని కూడా మేము ఫిల్టర్ చేసుకోవాలి ఇంకా. సో ఫిల్టర్ చేసుకొని మేము స్ప్రే చేసుకునేటప్పుడు అలా క్యాన్స్లో పెట్టుకొని స్ప్రే చేసుకుంటాం. ఎవరికైనా పంపించాల్సి ఉండి ఉన్నప్పుడు కూడా కార్గోలో అలా క్యాన్స్లో పెట్టి పంపిస్తున్నాం అన్నట్టు. సో ఇది సపోటా బయో ఎంజైమ్. తర్వాత ఈ సపోటా బయో ఎంజైమ్ వచ్చేసి స్వీట్ బయో ఎంజైమ్ కిందికి వస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మారేడు, మారేడు కాయ లేక బిలువ, బిలువ కాయ అంటారు కదా, బిలువ ఫ్రూట్, లేక బేల్, బేల్ అంటారు కదా, బేల్ బయో ఎంజైమ్ లేక మారేడు బయో ఎంజైమ్. ఈ కలర్ చూడండి ఎంత కలర్ వచ్చిందో అసలు, అసలు ఇది light yellow colour, red colour ఎంత బాగా వచ్చిందంటే మీకు మారేడు కాయలు అక్కడ చూసారు కదా ఇందాక. సో వాటితోటి తయారు చేసిన బయో ఎంజైమ్.
ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇది మనుషులు మనం కూడా తాగొచ్చు, బట్ వాటర్లో కలుపుకొని తాగాల్సి ఉంటుంది. ఫైవ్ ఎంఎల్ మాత్రమే తాగొచ్చు, five to ten M L. So ఇది ఇందులో మీకు తెలుసు అందరికీ మారేడు చెట్టు అంటే పాజిటివ్నెస్, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటది. బిలువ లేక మారేడుకి మారేడు పత్రము, సో ఎంత బాగా పూజిస్తారు దాన్ని, అంటే పూజ చేసేటప్పుడు యూస్ చేస్తారు కదా. సో పాజిటివ్ ఎనర్జీ ఉంటది, అందులో అన్ని పోషకాలు ఉంటాయి. మారేడు ఆకుతో కూడా మనం చేసుకోవచ్చు. మాకు మారేడు కాయలు ఉన్నాయి కాబట్టి మేము మారేడు కాయతోటి బేల్ ఫ్రూట్ తోటి తయారు చేసాము. సో సమ్మర్ లో కూలింగ్ కోసం చాలా మంది జ్యూస్ తాగుతారు, చాలా బాగా పనిచేస్తుంది ఇది కూలింగ్ కోసం. సో అయితే ఇందులో అన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. మెయిన్ గా ఇది బాడీ కూలింగ్ కి, తర్వాత అల్సర్స్, బాడీలో అల్సర్స్ అవి ఉంటే కూడా మనం అంటే మారేడు కాయ జ్యూస్ గురించి చెప్తున్నా నేను. సో ఇందులో అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి అన్నట్టు. సో అదేవిధంగా మినరల్స్ ఉంటాయి, ఆ విటమిన్ బి ఉంటది, సి ఉంటది. సో ఇవన్నీ కూడా మనం బయోఎంజైమ్లోకి వస్తాయి. మొక్కకు స్ప్రే చేసినప్పుడు ఇవన్నీ కూడా దానికి అందుతాయి అన్నట్టు. సో అందుకనేసి మనం ఇది తయారు చేసుకోవడం జరిగింది. మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఇది చాలా బాగా ఫుల్ఫిల్ చేస్తుంది. కాయ సైజుని అన్నిట్లో కన్నా ఇది చాలా మంచి సైజ్ ఇస్తుంది కాయకు. సో మేము మొన్న లాస్ట్ స్ప్రేలో చేసినప్పుడు మారేడుకాయ బయోఎంజైమ్ ప్లస్ సపోటా బయోఎంజైమ్ కలిపి స్ప్రే చేసాము మ్యాంగోకి వీటన్నిటికీ. ఇప్పుడు ఓన్లీ మ్యా మారేడుదే స్ప్రే చేస్తాం. చాలా రేర్గా దొరుకుతుంది మీకు. సో అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, ఈ కలర్ చూస్తేనే అసలు తాగేయాలంటే అంత బాగుంది. ఆ స్మెల్ కూడా అంత బాగా వస్తుంది మారేడు. సో ఇదంతా అయిపోయింది కదా, ఇక్కడ వరకు మేము స్ప్రే చేసుకున్నాం. నెక్స్ట్ స్ప్రేకి కూడా మళ్ళీ వాడతాం అన్నట్టు. సో ఈ మారేడు లేక బిలువ బిలువ పత్రంతో నెక్స్ట్ చేస్తాం. ఇప్పుడు అన్ని ఆకులు రాలిపోయి కొత్త చిగుర్లు వచ్చాయి. సో ఆకులు రెడీ అయిన తర్వాత దాంతో కూడా చేస్తాం. అలా అదే విధంగా చింత చింతాకుతోటి కూడా నెక్స్ట్ చేస్తాం. మొన్నటి వరకు ఆకులన్నీ రాలిపోయండి, ఇప్పుడు చాలా బాగా మంచి ఆకులు వచ్చాయి. చింతతో చేస్తే చింతాకులో జింక్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది, జింక్ డెఫిషియన్సీకి చాలా బాగా పనిచేస్తుంది అది. సో దాంతో కూడా బయో ఎంజైమ్ అంటే ఇలా అంటే మనకు ఏ పోషకాలు దేంట్లో ఉంటాయి, ఆ ఏది స్ప్రే చేస్తే మనకు ఏ పోషకాలు వస్తాయి, దేంతో బయో ఎంజైమ్ చేయొచ్చు అన్న అవగాహన కలిగి ప్రతిదీ కూడా అంటే రైతులకు కూడా మనం ఇన్స్టాంట్గా అంటే మన దగ్గర అన్ని సోర్స్ రిసోర్స్ ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని యూస్ చేసుకొని నేను ఈ విధంగా నాకు కొంచెం అంటే ఇది ఫైనాన్షియల్ గా నాకు కొద్దిగా యూజ్ అవుతుంది, రైతులకి ఆ ఎప్పటికప్పుడు ఎవరికైనా కావాలనుకుంటే ఇది మనకు బయో ఎంజైమ్ తయారు కావాలంటే త్రీ మంత్స్ పడుతుందండి. మనం కలిపిన తర్వాత త్రీ మంత్స్ ఏ బయో ఎంజైమ్ అయినా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన వస్తువులు ఏంటిది అంటే one is to three is to ten. అంటే for example sweet bioenzyme చేసుకోవాలనుకోండి, వన్ పర్సెంట్ అంటే వన్ ఒక రేషియో ఏమో మనకు బెల్లం కావాల్సి ఉంటుంది. తర్వాత త్రీ రేషియోస్ అంటే మనకు ఆ ఫ్రూట్ ఏ ఏ ఫ్రూట్తో చేసుకుంటామో ఆ ఫ్రూట్. అదేవిధంగా టెన్ లీ టెన్ రేషియోస్ ఏమో ఆ వాటర్. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ హండ్రెడ్ లీటర్స్ తయారు చేస్తున్నాం లేదా టెన్ లీటర్స్ తయారు చేసుకుంటున్నాం అనుకోండి, ఒక కేజీ బెల్లము, మూడు కిలోల fruit, ten litre water. So ఈ రేషియోతో మీరు పెంచుకోవచ్చు. అదేవిధంగా టూ హండ్రెడ్ లీటర్ల డ్రమ్లో చేస్తే వన్ ఫిఫ్టీ లీటర్స్ వాటరు, తర్వాత ఫ్రూట్ వచ్చేసి మనకు ఫిఫ్టీ కేజీ, సిక్స్టీన్ కేజీ బెల్లం. సో ఈ విధంగా రేషియోస్ మనం సెట్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. త్రీ మంత్స్ మనం ఎయిర్ టైట్ గా కట్టి ఉంచాల్సి ఉంటది. ఫస్ట్ మనం కలిపినప్పుడు వన్ వీక్ మాత్రమే గ్యాసెస్ ఫామ్ అవుతాయి కాబట్టి ఒకసారి రెండు సార్లు తీసి మళ్ళీ కడితే సరిపోతుందండి. సో ఆ విధంగా చేసుకొని త్రీ మంత్స్ తీస్తే చాలా చక్కగా మంచి ఫ్లేవర్, లెమన్ కానీ ఏదైనా కానీ మంచి ఫ్లేవర్తో తయారవుతుంది. సో అసలు బయో ఎంజైమ్ ఏంటిది, బయో ఎంజైమ్ అంటే ఏంటిది అంటే enzyme is nothing but it's made up of protein అండి. సో ప్రోబయోటిక్స్ లాగా protein, enzyme is made up of protein. So ఇందులో అంతా ప్రోటీన్సే ఉంటాయి. ఇదేంటి క్యాటలిస్ట్ గా, ఎంజైమ్ అంటే ఏంటి, మనకు మన బాడీలో ఎంజైమ్స్ అంటే క్యాటలిస్ట్ అంటే ఏ రియాక్షన్ అయినా క్యాటలిస్ట్ ఏం చేస్తుంది, ఫాస్ట్ చేస్తుంది. సో రియాక్షన్ ని ఫాస్ట్ గా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొక్కకు ఆ కింద ఇచ్చినప్పుడు ఏం చేస్తుంది, ఆ మైక్రో మైక్రోబ్స్ అంటే మైక్రో ఆర్గానిజమ్స్ మట్టిలో ఆ తర్వాత వీటన్నిటి అంటి పెట్టుకొని ఉంటాయి కదా, వాటి రియాక్షన్ ని ఫాస్ట్ గా చేయడానికి ఇది దోహదపడుతుంది. సో అందుకే మనం కింద ఇచ్చినప్పుడు, భూమిలో ఇచ్చినప్పుడు మనకు ఏమైతుందంటే ఆ ఇది రియాక్షన్ ఫాస్ట్ గా చేయడం వల్ల అవి న్యూట్రియంట్స్ ని ఎక్కువ తీసుకొని ఆ వేర్లు అన్నటివి పెద్ద ఆకులు వస్తాయి, పెద్ద కొమ్మలు, కాయలు కానీ ఏవైనా కానీ చాలా పెద్ద సైజులో వస్తాయి. సో ఫాస్ట్ గా చేస్తుంది, గ్రోత్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటది. సో బయో ఎంజైమ్ అంటే అది, అంటే it's a catalyst, it's bio catalyst అనుకోండి. So bio enzyme is nothing but bio catalyst అన్నట్టు. సో కింద మనం భూమిలోకి ఇచ్చినట్టయితే ఒక ఎకరాకి పది లీటర్లు ఇవ్వాల్సి ఉంటదండి. వన్ ఎకర్కి మనము డ్రిప్ ద్వారా కానీ దేని ద్వారా అయినా పది లీటర్లని టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్లో కలిపేసి మిగిలినవన్నీ వాటర్ అంటే one ninety litre water, ten litres bio enzyme కలిపి, డైరెక్ట్ బయో ఎంజైమ్ ఇవ్వకూడదు, వాటర్లో కలిపి డైల్యూట్ చేసి మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే అసిడిక్ నేచర్ ఉంటుంది. మళ్ళీ ప్లస్ కింద మొక్కకి ఆ మట్టి దగ్గర వేర్ల దగ్గర తడి అన్నది ఉండాలి. సో అలాంటప్పుడు మాత్రమే మనం బయో ఎంజైమ్ని మొక్కల వేర్లకి సో కింద డ్రిప్ ఇరిగేషన్లో మనము డ్రెంచింగ్ చేసుకోవచ్చు. స్ప్రేకి మాత్రము వన్ లీటర్కి ఒక లీటర్ బయో ఎంజైమ్ని కలిపి, సారీ హండ్రెడ్ లీటర్ ఆఫ్ వాటర్కి వన్ లీటర్ అంటే ten M L per one litre. So ఇంకా మనకు మొక్కలు చిన్నగా ఉంటే five M L per one litre సరిపోతుంది. చిన్న బేబీ మొక్కలు అనుకోండి, అప్పుడే మొలకెత్తిన విత్తనాలకు కానీ వేటికైనా ఒక వన్ మంత్ క్రాప్ ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు five M L per one litre ఆ రేషియోలో తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది కూడా నేను బయో ఎంజైమ్ లాగే తయారు చేస్తా ఉన్నా. లోపల అంతా లిక్విడ్ ఉంది. ఇందులో నేను ఫార్టీ కేజీ ఆఫ్ నువ్వుల పిండిని, సో నువ్వుల కేక్, సో ఆయిల్ కేక్ ఉంటుంది కదా, నువ్వుల నుంచి ఆయిల్ తీసిన తర్వాత నువ్వుల కేక్ని ఇందులో కలుపుకోవడం జరిగింది. ఇందులో సిక్స్టీన్ కేజీస్ ఆఫ్ బెల్లం జాగ్రీ వేసాను, సిక్స్టీన్ కేజీ బెల్లము, తర్వాత నువ్వుల కేకు, ఆ తర్వాత water water one fifty litres తీసుకున్నా. కానీ ఇది కేక్ కావడం వల్ల ఇదంతా అబ్జార్బ్ చేసేసుకున్నది వాటర్ని. సో ఇలా జెల్లి ఇలా సెమీ ఇలా అయిపోయింది అన్నట్టు పేస్ట్ లాగా. లోపల వాటర్ ఉన్నాయి, కొంచెం చేపెట్టి చూస్తే ఇలా కింద కొంచెం లోపల వాటర్ ఉన్నాయి అన్నట్టు. దీన్ని ఏంటిది, ఇది నువ్వుల దాంతో ఎందుకు తయారు చేశాను, ఇది నేను ఓన్గా ఆలోచించుకొని చేసిందండి. ఎందుకు ఏంటి అంటే మీ అందరికీ తెలుసు, మనకు మెయిన్గా మొక్కలకి ఆ ఇప్పుడు టొమాటో సీజన్ వస్తుంది, టొమాటోస్కి కాల్షియం చాలా అవసరం అవుతుంది. సో ఏంటి ఎందుకంటే ఆ బ్లాజమ్ రాట్ డిసీజ్ అంటారు. సో టొమాటోలు ఆ చెట్టు మీదనే పచ్చిగా ఉన్నప్పుడే మురిగిపోతా ఉంటాయి. సో అది ఎందుకు వస్తుందంటే కాల్షియం డెఫిషియన్సీ వల్ల. అదే విధంగా నేను కొన్ని సపోటాస్ లో కూడా గమనించడం జరిగింది, ఆ చెట్టు మీదనే అవి మురిగిపోవడం, మెత్తగా అయిపోవడం జరుగుతుంది, అంటే పక్వానికి రాకముందే. So that is nothing but deficiency of calcium, అంటే కాల్షియం డెఫిషియన్సీ ఉంది అని అర్థం. సో దీన్ని ఫుల్ఫిల్ చేయడానికి మనం నేను ఈ విధంగా చేసుకున్నాను చేసుకున్నాను. ఇందులో నేను fif one fifty litre water, forty kgs, thirty five ఏమో థర్టీ ఫైవ్ కేజెస్ ఇది ఆయిల్ కేక్, అంటే నువ్వుల కేక్. నువ్వులల్లో మీ అందరికీ తెలుసు, నువ్వులు నువ్వులలో ఎక్కువ కాల్షియం ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో ఇది వేయడం వల్ల నాకు calcium and iron micro nutrients అనేది ఫుల్ఫిల్ అవుతాయి. సో దానికోసం ఇది చేసుకోవడం జరిగింది. దీన్ని మళ్ళీ నేను డైల్యూట్ చేస్తాను వేరే బయో ఎంజైమ్లో. ఆ దీన్ని కొంచెం కొంచెం ఇంత తీసుకొని అందులో సిట్రస్ బయో ఎంజైమ్ కానీ లేదా స్వీట్ బయో ఎంజైమ్లు వేసి టూ త్రీ డేస్ ఉండి మళ్ళీ అది వడగట్టుకొని దాన్ని నేను స్ప్రే చేసుకుంటాను. లేదు నేను మొక్కలకు ఇవ్వాలి అనుకుంటే దీన్ని పర్ ఎకర్కి ఫైవ్ కేజెస్ ఇస్తానండి. పర్ ఎకర్కి ఇది ఈ పేస్ట్ను ఫైవ్ కేజెస్ మనం ఇందులో అక్కడ పేస్ట్ పల్పు పెట్టుకున్నాం కదా, అందులో దీన్ని కూడా కలిపేసి డైల్యూట్ చేసి మొక్కలకి అన్నది నేను కింద అందించడం జరుగుతుంది. సో దీనివల్ల కాల్షియం డెఫిషియన్సీ అన్నది మొక్కలకి ఆ ఏమంటారు ఫుల్ఫిల్ అవుతుంది, అంటే కాల్షియం డెఫిషియన్సీ లేకుండా ఆ మొక్కలు బాగా గ్రోత్ అవుతాయి, ఆ ఫ్రూట్ కూడా బాగుంటుంది. సో దానికోసం ఇది కాల్షియం బయోఎంజైమ్ కోసం మనం నువ్వులతో, సో నువ్వుల బయోఎంజైమ్ అనుకో, నువ్వుల కేక్ లేక నువ్వుల చెక్క, సో దాంతో తయారు చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అన్ని ఓన్గా అంటే కొన్ని సొంతంగా ఆలోచించి చేసి మా పొలంలో ట్రై చేసిన తర్వాతనే ఆ రైతులకు చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు నేను ప్రతి యూట్యూబ్ ప్రతిదీ కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేదాన్ని. బట్ నేను ఇప్పుడు కొంచెం అంటే ఇంత పెద్ద మొత్తంలో వ్యవసాయం చేయడము, సో మా వారు తను సాఫ్ట్వేర్ అండి, తను వర్కింగ్, బట్ తను లేకుండా నేను వ్యవసాయం నాకు సాధ్యం అయ్యేది కాదు. ఇప్పుడు తను వర్క్లో చాలా బిజీ అయిపోయారు కాబట్టి నేను నాకు కొంచెం టైం దొరకక వీడియోస్ నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో మన రమేష్ సార్ గారు ఈరోజు రావడం నా అదృష్టం అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళ ఛానల్ ద్వారా నేను అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. సో ఈ అవకాశము ఇచ్చినందుకు నేను తనకి చాలా thanks చెప్తా ఉన్నాను. ఎందుకంటే రైతులందరికీ అవగాహన లేక, అంటే పంటలలో ఏ పోషకాలు తక్కువ అవుతున్నాయి ఏంటి అంటే, ఒకరు ఏదో చూసి ఈ పంట పెడితే ఇంత డబ్బులు వస్తది అని వినేసి మనం ఏవో పంటలు వేసుకుంటున్నామండి, అది తప్పు. అయితే సరే మంచిదే అలా అయితే, కాకపోతే దాని గురించి ఏ టు జెడ్ అంటే ల్యాండ్ భూమి ప్రిపరేషన్ నుంచి సీడ్ కలెక్షన్, తర్వాత హార్వెస్టింగ్, తర్వాత హార్వెస్టింగ్ తర్వాత మనకు మార్కెటింగ్ అన్నది చాలా కీలకం అండి. సో మార్కెటింగ్ వరకు మనకు అవగాహన ఉంటే మాత్రమే ఆ పంటలు వేసుకుంటే మనం సక్సెస్ అవుతాము. సో అవన్నీ తెలియజేయాలి అన్న ఉద్దేశంతో మనము ఇవన్నీ చేసి తన వీడియో ద్వారా తన ఛానల్ ద్వారా తెలియజెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో రైతులందరం కూడా ఒకరికి తెలిసిన ఒకరికి ఇలా చెప్పుకుంటూ చేసుకుంటూ ఉంటే ఆ చాలా చక్కగా ముందుకు వెళ్ళొచ్చండి. మేము కొందరు గ్రూప్స్ ఒక టెన్ మెంబర్స్ కలిసి మార్కెటింగ్ కూడా చేస్తా ఉన్నాము. సో ఆ రైతులు పండించినవి, నా దగ్గర ఉన్నవి, సో అన్ని ఒక దగ్గర పెట్టి సిటీ సిటీలో ఉన్నటువంటి కస్టమర్స్ కి అందించ అందిస్తున్నామండి. సో ఇది మన బయో ఎంజైమ్స్. మేము దీంతో పాటు సివిఆర్ టెక్నిక్ యూస్ చేస్తాం. అది ఎలా ఏంటి అన్నది మీకు నెక్స్ట్ అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన farming ప్రాక్టీసెస్లో అండి మెయిన్గా మేము సివిఆర్ టెక్నిక్. సో సివిఆర్ అంటే శ్రీ చింతల వెంకటరెడ్డి గారు, పద్మశ్రీ అవార్డీ. సో ఇది టూ థౌజండ్ త్రీలో పేటెంట్ నమోదైంది. సో అప్పటి నుంచి అంటే మోర్ దాన్ సిక్స్టీ కంట్రీస్లో పేటెంట్ రిజిస్టర్ అయి ఉన్న టెక్నిక్ అండి. సో తన టూ పేటెంట్స్ ఉన్నాయి. ఒకటేమో మట్టి స్ప్రేయింగ్ కింద ఇవ్వడము, మట్టి పారించడము, సో అది మట్టిని అప్లై చేయడం మొక్కలకి. సో తర్వాత సెకండ్ పేటెంట్ వచ్చేసి తనది విటమిన్ డి, అంటే how to improve vitamin D in all our plant produce. So అది సెకండ్ పేటెంట్. సో దానికి గాను మన భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. సో అయితే ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటే మేము ప్రతిసారి స్ప్రే చేసినప్పుడల్లా మట్టి అనేది ఖచ్చితంగా స్ప్రే చేస్తాం. సో ఇది చాలా మందికి నేను ఇంత వీడియోస్ చేసి పెట్టినప్పుడు మేము ఇంతకుముందు యూస్ చేసాం మేడం, కానీ ఏ విధంగా వాడాలి, ఎలా స్ప్రే చేయాలి అని తెలియక మేము ఆపేయడం జరిగింది. బట్ కానీ యూస్ చేసిన వాళ్ళు చాలా బాగుంది అని చెప్పడము, తర్వాత కూరగాయలకు వాటికి వీటికి కూడా అన్ని పంటలకు స్ప్రే చేయొచ్చు, ఎక్సెప్ట్ మనం మల్బరీ అంటే మల్బరీ పురుగులకు పెట్టే ఆకుకు, అంటే ఆ పురుగులు ఒకవేళ మల్ పురుగులకు మనం ఇది మల్బరీ పెంచడానికి అంటే పట్టు అంటే చేస్తారు కదా, సో ఆ మల్బరీ పురుగులు ఉంటాయి కదా, వాటికి ఆ క్యాటర్పిల్లర్స్ వాటికి పెట్టే ఆకుకు తప్ప, సో సెరికల్చర్లో చేసే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు అందరూ అన్ని పంటలకు వాడచ్చు. సో ఒకవేళ వాళ్ళు కూడా స్ప్రే చేసి మళ్ళీ వాటర్తో మళ్ళా ఒకసారి స్ప్రే చేస్తే ఆ మట్టి అంతా పోతే కూడా ఏం కాదు. సో ఇది ఏంటి, ఎలా చేయాలి బేసిక్ అంటే ఇందులో ఈ పేటెంట్లో అంటే మనం మట్టి పారించవచ్చు, అంటే ఇప్పుడు ఆ వరి అలాంటి వాటిలలో పారించవచ్చు, మళ్ళీ లేదా చెట్టు మొదల దగ్గర డ్రిప్ దగ్గర లేదా పాదులలో కొత్త మట్టి లోపటి మట్టి సో తీసి ఎవ్రీ అంటే టైం ఇంటర్వెల్స్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ are అంటే ఆ చెట్లు ఆ పంటను బట్టి అలా, సో లేదా థర్టీ డేస్కి వన్స్ అలా మొక్క మొక్క దగ్గర టూ టు త్రీ కేజీస్ అలా అప్లై చేయొచ్చు పెద్ద హార్టికల్చర్ క్రాప్స్ అయితే. లేదు కూరగాయ మొక్కలలో అయితే మట్టిని పిడికలు రెండు పిడికలు తీసి చెట్టు వేర్ల దగ్గర కొత్త మట్టి లోపటి మట్టి తీసి వేయచ్చు. సో లేదు మనం మట్టిని స్ప్రే, మేము ఎక్కువ చేసేది పెస్ట్కి మట్టి స్ప్రే చేస్తాం. ప్రతి పంటలో మేము మట్టి ద్రావణం అన్నది స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఎలా చేయాలి, ఏంటి, ఎంత క్వాంటిటీలో చేసుకోవాలి అన్నది నేను మీకు చెప్తానండి. ప్రతి పురుగు ఇందులో మెయిన్ కాన్సెప్ట్ ఏంటి, ఎలా వర్క్ అవుతుంది, మట్టి మట్టి అంటే అందరు చాలా చీప్గా చూస్తారు. అసలు మట్టి ఎలా పనిచేస్తుంది, మట్టి ఏంటి, రోజు మనకు చూస్తూ ఉంటాం కాబట్టి మన పొలం అంతా మట్టే కాబట్టి భూమి అంతా, సో ఎవరు నమ్మరు. సో మట్టే మనకు మాకైతే చాలా పెద్ద ఔషధం. సో ఈ మట్టి స్ప్రే చేయడం వల్లే మాకు చాలా క్వాలిటీగా వస్తుంది పంట, కీపింగ్ క్వాలిటీ కూడా చాలా పెరుగుతుంది.
ఆ క్రంచీనెస్ కానీ, సో గట్టిదనము, సో అన్ని చాలా బాగా వస్తున్నాయి. వెయిట్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది అదర్ ప్రొడ్యూస్తో పోల్చితే మనకు. సో చాలా మంది రైతులు మేడం మీ వీడియోస్ చూసి మేము ఇలా చేసాము, అలా చేసాము, అది స్ప్రే చేసాము, ఇలా ఇవ్వడం వల్ల ఇలా వచ్చింది, అన్ని ఫీడ్బ్యాక్ నా దగ్గర వాళ్ళు షేర్ చేసుకుంటా ఉంటారు. సో నేను చేసింది వాళ్ళు చేసింది అన్ని కలిపి <clears throat> ప్రతిసారి కూడా కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ పోతా ఉన్నాం. సో అయితే మనము స్ప్రేయింగ్కి ఎలా వాడాలి అంటే మనము టూ హండ్రెడ్ లీటర్ బ్యారెల్లో సో టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ట్వంటీ కేజీ మట్టి, మనకు నల్ల మట్టి బాగా బలమైనది అయితే టెన్ టు ఫిఫ్టీన్ కేజీ సరిపోతుందండి. ఎందుకంటే నల్ల మట్టిలో జిగట ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది మనకు ఎర్ర మట్టిలో కొంచెం ఇసుక శాతం, రాయి శాతం ఉంటుంది కాబట్టి మనం ట్వంటీ కేజీ తీసుకుంటాం ఫర్ టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి, అంటే టెన్ లీటర్కి ఒక కిలో మట్టి. సో దాన్ని లోపల మట్టి, సో లోపల మట్టి పైన మట్టి రెండు, సబ్ సాయిల్ టాప్ సాయిల్ రెండు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లేదు మన పంటకి ఖచ్చితంగా పెస్ట్ ఉంది అంటే పురుగు ఉధృతుంది, అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఓన్లీ లోపల మట్టి మాత్రమే తీసుకుంటాం. బట్ మేము ఏం చేస్తామంటే మట్టిని అంతా ఇలా జేసీబీతో, ఇంత పెద్ద ఫామ్కి కాబట్టి మేము కొంచెం కొంచెం పారలతో తీసుకొని గడ్డపారతో తవ్వుకుంటే మాకు వీలు పడదు, టైం వేస్ట్ అవుతుంది. సో అందుకోసమని మేము జేసీబీతో ఇలా టెన్ బై టెన్ ఫీట్లో ఇలా గుంత తవ్వించుకొని ఒక పిట్ లాగా, సో లోపల మట్టి అంతా ఇలా బయటకు వేసుకోవడం జరిగింది. సో ఇది రెడ్ సాయిల్ అండి, ఇది మొత్తం ఈ భూమి కూడా రెడ్ సాయిల్. సో మేము స్ప్రే చేసినప్పుడల్లా దీన్ని, అంటే ఇది ఇంకా ఎండాకాలం కాబట్టి ఎండి ఉంది, సో వర్షాకాలం వస్తే మేము దీన్ని సేవ్ చేసి పెట్టుకోవాల్సింది తడవకుండా. సో సన్లో డ్రై అయిన తర్వాత ఎండిన మట్టిని మనం వాటర్లో టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో ట్వంటీ కేజీ మట్టి వేసి బాగా కలిపేస్తాం. కలిపిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఈ గ్రావిటీ ప్రకారం అందులో ఇందులో కరగనివి ఇలా రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఇవన్నీ కిందికి వెళ్ళిపోతాయి అన్నట్టు. సో ఇవన్నీ కిందికి వెళ్ళి ఈ జిగట లాంటి ఈ పౌడర్ ఇదంతా మట్టిలో కలిసిపోతుంది. సో మట్టి కలర్ ఉన్న వాటర్ని మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇదంతా రాళ్ళు ఉన్నాయి కాబట్టి మనం కలిపిన తర్వాత ఇవన్నీ కిందికి సెటిల్ అవుతాయి. సెటిల్ అయిన తర్వాత మట్టి కలర్ ఉన్న వాటర్ని ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ ఆగితే మట్టి కలర్ ఉన్న వాటర్ మాత్రమే తీసుకొని మనం స్ప్రే చేయాలి. చాలా బురద బురద స్ప్రే చేయకూడదు. మాకు తెలియక అలా స్ప్రే చేయడం వల్ల వాచర్స్ పంపులు పాడయ్యేటివి, ప్రతిసారి రిపేర్ వచ్చేటివి. సో మేము ఎక్స్పీరియన్స్ తెలుసుకున్నది ఏంటంటే, అంటే ఎవరో చెప్తే చేయలేదు, సార్ వీడియోస్ చూసి జస్ట్ ఆ మాటలు విని మేము స్ప్రే చేయడం స్టార్ట్ చేసాం. తర్వాత మేము చేసేది ఎలా కలుపుతున్నాం, ఎలా స్ప్రే చేయాలి అన్నది ప్రతిదీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది, చాలా వీడియోస్లో కూడా. సో ఆ విధంగా కలుపుకున్నది చెట్టు మొత్తం తడిచేటట్టు అన్ని ఆకులకి బాగా పట్టించాలి, బాగా స్ప్రే చేయాలి. ఎందుకంటే ఇది మట్టి, కెమికల్ కాదు. సో మనకి ఎంత స్ప్రే చేసినా చెట్టుకి ఏం ప్రాబ్లం ఉండదు, సో ఎటువంటి హాని ఉండదు. సో అయితే ఏంటి ఎంత బాగా పనిచేస్తుందంటే తేనె బంక కానీ, లేదా మీరు పేను బంక అంటారు కదా, చీడ జీ, అదంతా ఎలా పోతుందంటే ఇలా బూడిదలాగా అయిపోతుంది నెక్స్ట్ టూ డేస్ స్ప్రే చేసిన తర్వాత. అదే క్యాటర్ పిల్లర్స్ అలా పాకేవి అలా ఉన్నప్పుడు వాటి మీద పడినా అవి చనిపోవడం జరుగుతుంది. ఆకుల మీద పడ్డ మట్టిని పురుగులు తిన్నా కానీ చనిపోవడం జరుగుతుంది. ఇంతకుముందు మిడతల దండు అని వచ్చిండే కదా, అప్పుడు కూడా మట్టి ద్రావణం వాడి నార్త్లో చాలా బాగా కంట్రోల్ చేసుకున్నారు వాళ్ళ పంటల మీదకి ఆ యొక్క మిడతల దండు ఉధృతి రాకుండా. సో అంత బాగా సో మన్ కీ బాత్ లో మన పిఎం మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. సో అంత బాగా ఈ మట్టి ద్రావణం పనిచేస్తుంది అన్నట్టు. సో పెస్ట్ బాగా కంట్రోల్ చేస్తుంది. ఎలా అని మీకు డౌట్ రావచ్చు. సో ఏంటిది అంటే ప్రతి పురుగులకి లంగ్స్ ఉండవు. సో అవి దాని స్కిన్ నుంచి ఆ రెస్పిరేషన్ ఎయిర్ తీసుకోవడం జరుగుతుంది, రెస్పిరేషన్. సో మనం స్ప్రే చేసేది జిగట మట్టి కావడం వల్ల, సో జిగట అన్నది వాటి స్కిన్ మీద మట్టి ద్రావణం పడ్డప్పుడు ఎండిపోయినప్పుడు అదంతా పోర్స్ ఉంటాయి కదా స్కిన్ పైన, దానిపైన ఆ పోర్స్ అనేవి క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. దానివల్ల రెస్పిరేషన్ అరెస్ట్ అయ్యి అవి అలాగే మాడిపోతాయి, చనిపోతాయి అన్నట్టు. సో ఇది ఒక కాన్సెప్ట్. ఇంకోటి ఏంటిది అంటే ఆ ప్రతి పురుగుకి ఆ ఏమంటారు లివర్ కూడా ఉండదు అన్నట్టు. సో దానివల్ల ఏమైతుంది, లివర్ ఉండకపోవడం వల్ల అది ఆకు మీద పడ్డ మట్టిని తిన్నప్పుడు అరిగించుకోలేదు. సో దానివల్ల కూడా పురుగు చనిపోవడం జరుగుతుంది. సో ఈ రెండు కారణాల వల్ల పెస్ట్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. సో ఎక్సలెంట్ టెక్నిక్ అండి, ఈజీ, అందరూ చేసుకోగలరు, ఎటువంటి ఖర్చు అవసరం.